Hi friends, welcome back. ఇప్పుడు మేము ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మీరు తమ్ముల్లో చూసే ఉంటారు కదా. సో నరబలి ఇచ్చేటువంటి దేవాలయాన్ని అయితే ఇప్పుడు చూపించడం జరుగుతుంది. సో ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. సో దీని గుండా లోపలికైతే వెళ్ళాలంట. ఇక్కడ ఎవరో అయితే హార్ట్ అయితే వేశారు, చూద్దాం. ఓట్ ఫర్ ఇండియా అని అయితే ఉంది. అంటే ఎలక్షన్ సీజన్ కదా. సో ఇలాగైతే దీని గుండగా లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో అందుతుంది. సో వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే ఈ నరబలులు ఇచ్చేటువంటి దేవాలయం అన్నమాట. ఇప్పుడు ఈ దేవాలయం లోపలికి వెళ్ళైతే చూపిస్తాను, ఎక్కడ నరబలులు ఇస్తున్నారు, మనుషుల్ని ఎలా బలిస్తున్నారు అనేది కూడా మీకు చూపించుతాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇక్కడ కనిపిస్తుంది కదా రాతి గజస్తంభం, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. వెనక వైపు నుంచి అయితే ఎవరైతే కౌగులించుకుంటారో వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయంట, మనసులో ఉన్న కోరికలు తీరుతాయంట. సో ప్రధాన గుడిలోకి అయితే మనం వెళ్దాం. ఇది ప్రధాన ద్వారం అన్నమాట. సో గుడి లోపల అయితే ఇక ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ టికెట్ ఎంట్రీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. టికెట్ తీసుకునేసి లోపలికి వెళ్ళవచ్చు. సో ఈ గుడి మొత్తం పెంకులతో నింపబడింది. ఇది ఒక మండపం మాత్రమే. సో 4 మండపాల తర్వాత గర్భాలయం అనేది వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గంట బ్రహ్మముహూర్తంలో మోగిస్తారంట ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వెళ్దాము. లోపల భైరవుడు, బేతాళ స్వామి విగ్రహాలను అయితే మనం చూస్తాము ముందుగా. ఇది రెండవ మండపం అన్నమాట. సో ఈ గుడి వచ్చేసి చాళుక్యుల కాలంలో నిర్మింపబడింది. గత 614వ శతాబ్దంలో నిర్మింపబడినటువంటి గుడి అన్నమాట. సో చాలా శిథిల వ్యవస్థకు అయితే వచ్చింది. సో ఇప్పుడున్నటువంటి ఛత్తీస్గఢ్ రాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా గుడిని అయితే నిర్మించడం జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్న స్వామి బేతాళ స్వామి. అలాగే ఇక్కడ శివాలయాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న శివ గోపురాలు అయితే కట్టారు, ఇక్కడ మనం చూడవచ్చు. సో గుడి రెండవ ద్వార మండపంలో ఇక ఈ విధంగా ఉంటుంది. భైరవుడు అలాగే బేతాళ స్వామిని మనం చూస్తున్నాం. ఇది దీని తర్వాత మూడవ మండపం అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో ఇందులో అయితే ఒక శివలింగం, నందీశ్వరుడు అయితే ఉన్నారు చూడండి.
సో ఫ్రెండ్స్, ఈ ఆలయం వచ్చేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ జిల్లా అండ్ దంతెవాడ గ్రామంలో ఉంది. ఈ ఆలయం పేరు దంతేశ్వరి మాందిర్ అని అంటారు. సో ఈ ఆలయంలో కొలువైన దేవత పేరు దంతేశ్వరి మహామాయిలి అని అంటారు. సో ఈ స్థల పురాణం కనుక మనం పరిశీలించినట్లయితే భారతదేశంలో 52వ శక్తిపీఠంగా ప్రసిద్ధిగాంచింది. సతీదేవి దంతాలు పడిన ప్రదేశం కనుక దంతేశ్వరి అని ఇక్కడ పిలుస్తూ ఉంటారు. సో దంతెవాడ అని గ్రామానికి పేరు వచ్చింది. సో మొత్తానికైతే లోపలికైతే వచ్చాము. మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను. లోపల కనిపిస్తుంది కదా గర్భాలయం, 5వ ఆలయం గర్భాలయం. ఇక్కడ నుంచి చూస్తే మామూలుగా కనిపిస్తుంది. మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, అదే అక్కడ అమ్మవారు కనిపిస్తుంది కదా, దంతేశ్వరి మాత. చూడండి, దర్శించుకోండి. ఇక్కడికి వచ్చిన వారికి సంతాన ప్రాప్తి, అలాగే మనోవాంఛలు నెరవేరుతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సో ఇది అమ్మవారు. భారతదేశంలో 52వ శక్తిపీఠంగా పిలువబడుతున్నది ఈ దంతేశ్వరి మందిరు. సో ఇక్కడ ఒకప్పుడు తాంత్రిక పూజలకు కేంద్రంగా ఉండేదంట ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నరబలులు అనేటివి ఎక్కువగా జరిగేటివి. గత 10-20 సంవత్సరాల కానుండి దాన్ని నిషేధించడం కూడా జరిగింది. గవర్నమెంట్ దాన్ని పూర్తిగా నిషేధించింది. జంతు బలులు, నరబలులు, అలాగే పక్షుల బలులు అన్నీ కూడా నిషేధించడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇగో ఈ రాయి మీదనే నరబలులు అనేటివి ఎక్కువగా జరిగేటివి ఫ్రెండ్స్. 52వ శక్తిపీఠం అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం ఇది. తాంత్రిక సాధకులకి ఇది కేంద్రంగా ఉండేదంట అప్పుడు. సో చాలా భయంకరమైన ప్రదేశం. ఈ గుడికి రావాలంటే కూడా చాలామంది భయపడేవారు. సో ఇప్పుడు కూడా కొన్నిసార్లు అలాంటి నరబలులు జరుగుతాయేమో అనేసి భయపడుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రాయి మీద ఎన్ని తలకాయలు నరికారో కూడా మనకు తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలామంది చెప్పుకొస్తున్నారు. సో ఇప్పుడైతే అవంటి అయితే ఏం లేవంట. అలాంటి దురాచారాలన్నింటినీ గవర్నమెంట్ నిషేధించింది. సో పక్కన వినాయక స్వామి కూడా ఉంటాడు, మనం చూసుకోవచ్చు. ఇక్కడ దసరా శరన్నవరాత్రులకు గిరిజనులు ఎక్కువగా వచ్చి దర్శించుకొని అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారంట. సో ఇక్కడ ప్రధాన పూజారిగా ఈ బస్తర్ జిల్లా రాజు అయినటువంటి రాజు అర్చకుడిగా 9 రోజులు అర్చన చేస్తూ ఉంటాడు. సో పక్కనే ఇంకొక దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయంలో మాయిలి అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. ఇప్పుడు మీరు చూడవచ్చు.
ఈ అమ్మవారు కూడా తాంత్రికలకు ఆరాధ్య దైవము. సో ఇక్కడ నరబలులు అనేటివి ఎక్కువగా ఇచ్చేవారు. ఇక్కడ కనిపిస్తుంది కదా బలిపీఠం. ఇప్పుడు ఇక్కడ ఈ నరబలి అనేది నిషేధించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ రూపాయి బిళ్ళ అతికించి మనసులో కోరిక కోరుకొని వెళ్తే చాలు, వారి కోరిక నెరవేరుతుందంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రాయి అన్నమాట. ఇందులో బలిచ్చేవారు, బలిచ్చిన రక్తాన్ని అందులో చూపించేవారు. కొన్ని శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి శిల్పాలు ఈ విధంగా ప్రదర్శించడం జరుగుతుంది. ఈ గుడి వచ్చేసి చాళుక్యుల కాలంలో నిర్మింపబడింది. దీనిని నిర్మించిన వారు చాళుక్యులు. కాకతీయుల పరిపాలనలో ఇది చాలా ఉద్ధరింపబడింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మహాభక్తురాలు రూపాయి బిళ్ళను అంటించి తన మనసులో కోరికని కోరుకుంటుంది. ఆ దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూడవచ్చు. సో దక్షిణ భారతదేశంలోనే ఇది ఒక దేవాలయం అన్నమాట. సో ఈ దేవాలయం చుట్టుపక్కల ఈ విధంగా ఉంటుంది. సో పెంకుతో మండపాలను అనేవి ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. సో ఈ ఆలయం వచ్చేసి మాయలి మాత ఆలయం, దంతేశ్వరి మాతకు పక్కనే ఉంటుంది. సో ఇందులో కూడా పూజలు జరుగుతాయి. ఈ ఆలయం పక్క నుండి వెళ్తే శాంకిని డాంకిని నదులను మనం చూడవచ్చు. ఆ నది సంగమాల మధ్యలో ఈ యొక్క దేవాలయాలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇక్కడ పక్కనే శివలింగాలు కూడా ఉన్నాయి. శివాలయం అన్నమాట ఇది. మహాశివరాత్రి రోజున ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ పంచపాండవుల దేవాలయాలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణ దేవాలయం కూడా ఉంది. సో కొన్ని కారణాల వల్ల మీకు చూపించలేకపోతున్నాను. ఇది నరబలులు ఇచ్చేటువంటి గుడి అన్నమాట. ఇప్పుడు నరబలి నిషేధించడం వల్ల ఆ దురాచారాన్ని గవర్నమెంట్ నిషేధించడం అనేది జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you, thank you for watching.